ప్రకాశం జిల్లా పంచాయతీ సర్పంచుల సమావేశం రేపు సోమవారం అనగా 24వ తేదీన ఉదయం 11 గంటలకు ఒంగోలులో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద గల మల్లయలింగం భవనంలో జరుగుతూ ఉంది. తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా మీ అందరినీ కోరడం అయింది. ఎజెండాలో ముఖ్యాంశం ఏంటంటే 15వ ఆర్థిక సంఘం నిధులు వచ్చి ఉన్నాయి మన గ్రామ పంచాయతీలకి. వాటిని వినియోగించడంలో పాత బకాయిలు చెల్లింపులు కోరుతూ అనేక మంది సర్పంచులు బిల్లులు పెట్టినా కూడా కార్యదర్శులు లేదా ఎంపీడీఓలు, యూఆర్డీలు అంగీకరించుకునే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వాటిని అధిగమించేందుకు మనం కలెక్టర్ గారి ద్వారా ఆ చర్యల్ని, మన డిమాండ్స్ని నెరవేర్చుకునేందుకు మన తీర్మానం మేరకు పాత బకాయిలు కూడా చెల్లింపులు కోరుతూ మనం కలెక్టర్ గారిని సమయం అడిగాం. తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చారు. వారికి నివేదించేందుకు ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మన సమస్యను కూడా మనం పరిష్కరించుకోకుండా ఇంకో 2-3 నెలల్లో మీరు పదవీ బాధ్యతలు ముగించాల్సిన పరిస్థితి ఉంది. మీరు బకాయిలతో దిగిపోవడం వలన మీకు రూపాయి రాదనేది స్పష్టం. కాబట్టి వీటిని వినియోగించుకోండి. ఈ యొక్క అవకాశాన్ని ఆఖరిసారిగా మీరు సర్పంచులుగా మీరు ప్రజలకేం చేశారో తెలియదు కానీ మీ మీ సమస్యలైనా పరిష్కరించుకోవటానికి ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. గత 4 ఏళ్లుగా అనేక సమస్యలపై స్పందించినా కూడా స్పందించిన అనేక మంది సర్పంచులు ఈరోజు ఏదైనా వారి బాధల్ని, వారి సమస్యనైనా పరిష్కరించేందుకు ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే సంఘం రేపొద్దున మాకేం చేసింది అనే దానికంటే మీ సమస్యను కనీసం చెప్పుకోలేని దశలో మీరు ఉండడం మీ యొక్క నాయకత్వానికి లోపం. మీరు నష్టపోయే విధానాన్ని మీరు గుర్తించాలని చెప్పి కోరుతూ రేపు సోమవారం అనేక సమస్యలతోటి మనం ఎజెండా రూపొందించి మీ అందరికీ పంపాం. స్పందించండి, దాని మీద ఒక వాస్తవాన్ని మీరు స్పందించండి అంటే కూడా ఇప్పటికి ఏ ఒక్కరూ స్పందించని సర్పంచుల పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వారు ఏం చదువుకున్నారు, ఏమి ఈ 4 ఏళ్లలో ఇదే ఊర్లో ఏం చేశారో తెలియదు కానీ కనీసం స్పందించలేని జ్ఞానం లేని వ్యక్తులుగా వారిని మనం గుర్తించాలి. ఇది నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా అనడం కాదు, ఒక విషయం మీ అందరికి దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాన్ని స్పందించడానికి మీకు తీరిక లేకపోవడం వలన జరుగుతున్న ఆవేదనతో మిమ్మల్ని అంటా ఉన్నా. ఇది తప్పనిసరిగా మీ నాయకత్వానికి అవసరమైనటువంటి మీటింగు. ఇంకా భవిష్యత్తులో మరొకసారి మీరు మీటింగ్ ఉండదు, మీరు మాజీలుగా ఊళ్ళో రాజీ పడి తిరగాల్సిందే. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైనా సరే బిల్లులు పెండింగ్ ఉంటే వాటికి సంబంధించిన సమాచారంతో వస్తే కలెక్టర్ గారి ద్వారా ఆ సమస్యను పరిష్కరించి మీకు బిల్లులు వచ్చేటట్టుగా తీసుకోవడానికి చర్యలు జరిగే ఈ సమావేశానికి మీరు హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.